అందరికీ నమస్కారం. Welcome back to our channel. సాధారణంగా కొత్త నెల ప్రారంభంలో కొన్ని మార్పులు, కొన్ని నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఫిబ్రవరి నెల ముగించుకుని మనం మార్చి నెలలోకి అడుగు పెడుతున్నాం. మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొన్ని ముఖ్యమైన రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. అవి నేరుగా మీ జేబుకు చిల్లు పడేలా చేయవచ్చు కూడా. మరి ఈ మార్చి నెలలో ఆర్థిక ఏడాది ముగుస్తుంది. అందుకే ఈ నెల చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ రోజు మనం ఈ వీడియోలో మనకు మార్చిలో వస్తున్న ఆ ఆరు కొత్త రూల్స్ ఏంటో మనమైతే తెలుసుకుందాం. Rule number one, L P G gas cylinder. గృహ వినియోగ వాణిజ్య సిలిండర్ ధరలు ప్రతి నెల కూడా ఒకటో తేదీన సమీక్షిస్తాయి. ఆయిల్ మార్కెటింగ్ సమస్యలు కొన్నిసార్లు నెల రెండో అర్ధభాగంలో కూడా మారుతూ ఉంటాయి. ఈ ఫిబ్రవరి ఒకటో తేదీన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను పెంచారు చమురు కంపెనీ మార్కెట్ వాళ్ళు. అయితే గృహ వినియోగదారులకు సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు చేయలేదు. ఈ క్రమంలో ఈసారి డొమెస్టిక్ సిలిండర్ ధరలను సైతం పెంచే అవకాశాలు ఉన్నాయని మార్కెటింగ్ విశ్లేషకాలు భావిస్తున్నారు. అదే జరిగితే సామాన్యులపై మరింత ప్రభావం పడుతుంది. Rule number two, G S T rules. March ఒకటో తేదీ నుంచి వస్తు సేవల పన్ను జీఎస్టీకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అనేది అమల్లోకి వస్తున్నాయి. మార్చి నుంచి వ్యాపారులు ఖచ్చితంగా ఈ ఇన్వాయిస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు కోట్లు ఆపై టర్నోవర్ ఉండి ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఎగుమతి దిగుమతి చేసే వ్యాపారులు ఈవై బిల్లులు ఇవ్వాలి. కొందరు ఈ ఇన్వాయిస్ లేకుండానే ఈవై బిల్లులు జారీ చేయనట్లు గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అనేది తీసుకొస్తుంది. ఈ ఇన్వాయిస్ ఇస్తేనే ఈవే బిల్లులు జారీ అయ్యేలా మార్పులు చేసింది. జీఎస్టీ రూల్స్ ప్రకారం యాభై వేలు పైన వస్తువులు విక్రయాలు జరిపినప్పుడు ఈవే ఇవ్వాలి. మార్చ్ ఒకటి నుంచి ఈ ఇన్వాయిస్ లేకుండా ఇక ఈ బిల్స్ అనేది ఇవ్వడం అయితే కుదరదు. Rule number three, S B I credit cards. State Bank of India credit కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ అనేది తీసుకొస్తుంది. క్రెడిట్ కార్డులకు మినిమం డే బిల్ ప్రాసెస్లో పలు మార్పులు చేసినట్లు తెలిసింది. ఈ కొత్త రూల్స్ మార్చ్ పదిహేనవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని ఎస్బీఐ ఇటీవలే ప్రకటించడం జరిగింది. అలాగే తమ క్రెడిట్ కార్డ్ కస్టమర్లకు ఈమెయిల్స్ ద్వారా సమాచారం కూడా అందిస్తుంది. Rule number four, Paytm payments bank. Paytm payments banks పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలు విధించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఆంక్షలు మార్చ్ పదిహేనవ తేదీ తర్వాత అమల్లోకి రానున్నాయి. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆర్బీఐ జారీ చేసిన ఆదేశాల ప్రకారం పేటీఎం పేమెంట్స్ బ్యాంకులపై ఇకపై బ్యాంకింగ్ సేవలు నిర్వహించకూడదు. కొత్త కస్టమర్లను చేర్చుకోవడం, డిపాజిట్ సేకరణ, వ్యాలెట్ డౌన్లోడ్ వంటి ఏ కార్యకలాపాలను ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత నిర్వహించవద్దని ఆదేశించింది. అయితే ఆ ఆంక్షలను మార్చ్ పదిహేను వరకు వాయిదా వేయడం జరిగింది. Rule number five, social media strict rules. భారత ప్రభుత్వం ఇటీవల IT నిబంధనలను సవరించింది. ఇప్పుడు ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా సైట్లను కొత్త భారతీయ నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. మతపరమైన మనోభావాలను ప్రేరేపించే పోస్టులను కొత్త విధానం అడ్డుకుంది. ఈ కొత్త రూల్స్ మార్చి నుంచి అమల్లోకి రావచ్చు. తప్పుడు లేదా అసత్య సమాచారంలో పోస్టులు పెట్టే వ్యక్తులపై జరిమానా కూడా విధించవచ్చు. Rule number six, railway timings. వేసవి ప్రారంభం కారణంగా భారతీయ రైల్వే రైల్ టైం టేబుల్ను మార్చింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి నుంచి ఐదు వేల సరుకు రవాణా రైళ్ల వేలాది ప్యాసింజర్ల రైళ్ల సమయాల్లో మార్పులు చేసింది. మీరు మార్చి రైల్లో ట్రైన్ ప్రయాణం చేయాల్సి వస్తే మీరు ఎక్కవలసిన రైలు సమయాన్ని ఖచ్చితంగా తనిఖీ చేయడం మర్చిపోవద్దు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఈ యొక్క మార్చి నెలలో రాబోతున్న కొత్త రూల్స్ అయితే ఆరు రూల్స్ ఇవేనండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.